ఏంటిది?
Water fall sir.
Water falls దగ్గర షూటింగ్. ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నప్పుడు రెమ్యునరేషన్ కొంచెం ఎక్కువ అవుద్ది. మా మేనేజర్ రమేష్ నీకు చెప్పలేదా?
చెప్పలేదు సార్.
ఫోన్ చేయవాడికి.
చేస్తాను సార్, మీరు రండి.
ఇది పంచి కాదు, ఒరిజినల్.
రండి సార్, రండి.
ఎరా పూరి జగన్నాథ్ ఫోన్ చేసావా?
సార్. చేస్తాను సార్.
లొకేషన్కి వచ్చి కథ చెప్పమనరా.
అలాగే సార్.
నాలో బోల్డ్ యాంగిల్స్ ఉన్నాయమ్మా, వాడుకో.
తప్పకుండా సార్.
లేకపోతే నేను నీతో ఆడుకుంటా. ఇంతకీ కథలో నా క్యారెక్టర్ ఏంటి?
సార్, ఈ కథలో మీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. సినిమా మొత్తం మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది.
ఉండాలి, లేకపోతే ప్రకాష్ రాజ్కి నాకు డిఫరెన్స్ ఏంటి? ఎరా క్యారవాన్ వచ్చిందా?
సార్ కార్ వచ్చింది, వ్యాన్ వచ్చింది సార్. మీకేం కావాలి సార్?
ఎన్నేళ్ళైంది ఇండస్ట్రీకి వచ్చి?
ఒక 10-15 ఏళ్ళు అయింది సార్.
ఇప్పుడు అర్థమైందిరా నువ్వు ఎందుకు డైరెక్టర్ కాలేదు.
మీకు మాత్రం యాక్టింగ్ వచ్చి
కారు వేరు, వ్యాన్ వేరు, క్యారవాన్ వేరు.
కారవాన్ రాలేదు సార్.
రాలేదా? ఎక్కడయ్యా మేనేజరు?
డైరెక్ట్ గా సార్, ఇటు సార్.
నేను ఎటు వెళ్తే అదే దారి, ఫాలో మీ.
Sir, sir.
ఎక్కడా ప్రొడ్యూసరు?
వినండి సార్.
చూపించు.
ఇదే సార్.
చూపించవయ్యా. ఈడా టీ మాస్టర్లా ఉన్నాడు.
అవును.
ఏవయ్యా, నాలాంటి సెలబ్రిటీ వచ్చినప్పుడు ఎలా ట్రీట్ చేయాలో తెలీదా? తెలీదా?
అనియా, రచ్చ మొదలైంది.
ఆ లుక్ ఏంట్రా? ఆ డమ్మిగంతో కాల్చేస్తావా? కాల్చేయ్.
మీకు దండం పెడతాను సార్, ఊరుకోండి సార్ ప్లీజ్.
నలిపేస్తావు ఒక్కొక్కడిని. నువ్వేంటి ఏమలాగా యాటిట్యూడ్ చూపిస్తున్నావు? హైట్ తగ్గు, లేకపోతే అట్ట అవుతాం ఇక్కడ. మా వాడి దగ్గర నెంబర్ తీసుకో. అవును రే, వచ్చినప్పుడు నేను చూస్తున్నా ప్రొడ్యూసర్ ఏంటి కాస్ట్యూమ్లో ఉన్నావేంటి? క్యారెక్టర్ చేస్తున్నావా? డైలాగ్స్ ఉన్నాయా? ఉండుంటాయిలే, ప్రొడ్యూసర్ కదా, రాయించుకునే ఉంటావు. మీలాంటి ప్రొడ్యూసర్లు ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయిపోయి కలెక్షన్ కురిపించుకోవాలి కానీ ఇలాంటి క్యారెక్టర్లు ఏంటో చీప్గా ఇండస్ట్రీకి ఇరిటేషన్ తెప్పించుకో. క్యారెక్టర్స్ చేయాలంటే స్టార్స్ మేము ఉన్నాం, నీకెందుకే దురదా గజ్జి? ఒరిజినలేనా?
నేను కూడా ఒరిజినలే.
అబ్బా భలే కాన్ఫిడెంట్ గా చాలా కరెక్ట్ గా చెప్పావయ్యా. ఈయన డైలాగులు పెంచండి. ఈయన ఒక సూపర్ స్టార్, ఈయన ఒక డూపు.
సార్ టిఫిన్ చేయండి, మేకప్ వేసుకోవాలి.
మేకప్ వేసుకున్నానంటే చెడు కూడా ఆడేస్తా, వేసుకున్నట్టే ఉండదు.
ఎవడు వీడు? చాలా ఎక్కువ చేస్తున్నాడు, మూడింది వీడికి.
సార్, వాడి పేరు రచ్చ రాంబాబు సార్. ఇండస్ట్రీకి వచ్చిన 30 ఇయర్స్కి ఫేట్ మారి ఒక్క సినిమాతో ఫేమ్ అయిపోయాడు సార్.
ఈ సినిమా
ఇరిటేట్ చేయకరా ఎదవా. వాడు ఇప్పుడు ఇండస్ట్రీకి ఇరిటేషన్గా తయారయ్యాడు సార్.
ఎక్కడా ప్రొడక్షన్ బాయ్? టిఫిన్ ఏం తెచ్చారు? పెట్టండి త్వరగా.
అన్నీ ఉన్నాయి సార్, రెడీ సార్.
ఇది ఒరిజినలే. ఏమయ్యా జోగి బ్రదర్స్?
మనలో పిలుస్తున్నాడు. వస్తున్నా సార్.
సార్
నమస్కారం సార్.
కారం కారం రా.
తర్వాత మీకు పెట్టబోయేది అదే కదండి.
ఏంటి
అంటే మీతో పెట్టుకుంటే ఎవరికైనా మంట కదా అనే సెన్స్ లో అన్నాడండి అన్నయ్య.
వీళ్ళకి లౌక్యం బాగా తెలుసు.
ఆ లౌక్యంతోనే మీకు పేరు వచ్చింది కదండి.
వీడికి ఇంకా తెలీదు, రేపు నుంచి వీడి వైఫ్కి వైట్ సారే దిక్కు.
సార్ టిఫిన్ చేసేటప్పుడు ఎవరు చూడకూడదు, పద వెళ్దాం.
ఏంట్రా ఇది? ఇడ్లీలా కోడి కిడ్నీలా? ఆ వడ ఏంట్రా టీబీ పేషెంట్ తొడలాగా? చట్నీ ఏమో చెమట కంపు కొడుతుంది, సాంబార్ ఏమో స్లమ్ము కంపు కొడుతుంది.
అందరు తింటున్నారు కదా సార్.
అందరితో నన్ను కంపేర్ చేస్తావేంట్రా? అందరితో నన్ను కంపేర్ చేస్తావేంట్రా? ఏమనుకుంటున్నావు నా గురించి? ఈ రచ్చ రాంబాబు కన్నీరు చేస్తే ఇండస్ట్రీలో కనిపించకుండా పోతారు. ఈ అడవి నాదే, ఆట నాదే.
ఏటనేదే తీరేది నీకు.
అర్జెంట్ గా తాజ్ నుంచి తందూరి, దస్పాల నుంచి పలావు, నోవాటల్ నుంచి నరాల పులుసు విత్ మినరల్ వాటర్ 1 అవర్ లో ఇక్కడ ఉండాలి.
అష్టదరిద్రుడికి అవకాశం దొరికినట్టు ఆర్డర్ సేటన్యా.
సార్ సార్ ఈ ఒక్కసారి అడ్జస్ట్ అవ్వండి సార్, ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నారు.
అబ్బా నా వీక్నెస్ మీద దెబ్బ కొట్టావయ్యా. ఏదో యూత్ని ఎంకరేజ్ చేద్దాం అనుకున్నాను కాబట్టి ఈ రోజు కాంప్రమైజ్ అయ్యాను.
Thanks sir.
రేపటి నుంచి ఇలాంటివి రిపీట్ కాకూడదు.
రేపటిదాకా నువ్వు ఉంటే కదా.
నేను సెట్లో అడుగు పెట్టక ముందే ఆల్ అరేంజ్మెంట్స్ రెడీగా ఉండాలి.
ఓకే
ఇంకా చూస్తావంటే వెళ్ళు క్యాషియర్ దగ్గరికి. ఆడి పేరు క్యాషియర్, డబ్బులు ఎవడు? ఛే, ఏం షూటింగ్ ఏంటో, సెలబ్రిటీని ఎలా చూసుకోవాలో తెలియదు వీళ్ళకి.
Sir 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 మీతో ఒక్క సెల్ఫీ సార్.
Sir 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 ఒక్క Selfie sir.
Sir
అంటే మీరు ఇండస్ట్రీలో ఉండట్లేదా
అంటే ఇంకా మీరు ఈ ఇండస్ట్రీలో ఉండరేమోనని.
ఏంటి?
అదే సార్, మీరు ఎవ్వరికీ అందరంత ఎత్తుకు ఎదిగిపోతారని.
అలా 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 అలా.
You people are so crazy. రండి, ఇది కుల్ఫీ తిప్పు, ఇది సెల్ఫీ నొక్కు.
Sir sir thank you very much sir.
Thank you sir.
Share చేయండి, లక్షల్లో లైకులు వస్తాయి. మీరేంట్రా మాడమొగాలే చూస్తున్నారు? మీకు సెల్ఫీ కావాలా? తర్వాత చూద్దాం. ఏంటి నీకు సెల్ఫీ కావాలా? ముమ్మరంగా గాలిస్తున్న పోలీసులు, అయినా దొరకని డీజీపీ ఆచూకీ. ఈడో తొప్పాసుగాడు, ఈడికి డీజీపీ పోస్ట్ ఎలా వచ్చిందో. హే బ్రో, డీజీపీని కిడ్నాప్ చేశారంట. ఏ ఈడచ్చు నీలా ఉన్నాడు.
నేను నాలా ఉండకపోతే నీలా ఉంటానా?
అబ్బా, కళ్ళద్దాలు పట్టుకోరా. కూల్ కూల్, చేయరు ఒకటి. అవును రా డీజీపీ, నీకు ఇదేం పోయే కాలం రా? ఈ వేషాలు పిచ్చేంట్రా? ఎంటైర్ స్టేట్ మొత్తం నీ గురించి గాలిస్తుంటే నువ్వేంట్రా బిల్లు పిత్రిగాళ్ళు ఈ అడవిలో వేషాల కోసం తిరుగుతున్నావు? చూడు బ్రదరు, నన్ను అడిగితే మా పూరి జగన్నాథ్ గారు రాజమౌళి గారు రికమెండ్ చేసేవాను కదా. ఆగో, అయిందా? ఏంటి న్యాచురల్ కొట్టేస్తున్నావు నువ్వు? ఆఫ్టర్ ఆల్ పోలీసువే. నేను ఇక్కడ సెలబ్రిటీ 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 సెలబ్రిటీ. నువ్వు పిలిస్తే పోలీసులే వస్తారు, నేను పిలిస్తే స్టేట్ మొత్తం చిటికేస్తే సీఎం ఇక్కడ ఉంటాడు. ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఏ వే చిటికి వే వే చూద్దాం వే వే.
చిటికేయటం రాకపోతే సెలబ్రిటీ ఎలా అవుతాం? చేస్తాం. 1 minute. ఇదేంటి సౌండ్ రావట్లేదు? ఇదేంటిది చిటికి ఎక్కడేస్తే సౌండ్ అక్కడ వచ్చింది?
అనా నరికేయన్న ఈ నా కొడుకుని. ఎన్నోసార్లు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన వాళ్ళనందరినో పొట్టన పెట్టుకున్నాడన్నా వీడు. వీణ్ణి చంపేయన్నా.
రవన్న, చంద్రన్న, భాస్కరన్న, కవితక్క గిట్ల ఎంతో మంది సావుకి కారణమైందన్నా ఈడు. నరికేయనైనా కొడుకుని.
వీడు చూస్తుండగానే వీడు కాళ్ళు చేతులు వేలు గోళ్ళు నేలరాలాలన్నా, ఆ తర్వాత వీడు తల నరకాలన్నా.
పోలీసులకి అమ్ముడు పోయిన కుక్క.
ఇంత పిచ్చేంటే నీకు? నా మానాన్ని డీజీపీతో మాట్లాడుతుంటే నా క్యారెక్టర్ నువ్వు చేసేస్తావా?
సార్, మీకు సిచ్యువేషన్ అర్థం కావట్లేదు, ఆగండి సార్.
నాకే చెప్తావా?
ఛే కర్మ.
నేను స్విచ్ చేస్తే సిచ్యువేషన్స్ ఆన్ అండ్ ఆఫ్ అవుతాయి. నాకు ఈ క్యారెక్టర్ బాగా నచ్చింది, క్యారెక్టర్తో పాటు గొడ్డలు కూడా కావాలి. నువ్వు ఎమోషన్ కంటిన్యూ చేయవా? ఆ గొడ్డలు ఎటువు?
దుర్గా, వీడిని పక్కకి తీసుకెళ్ళిపో.
అన్నా సరే అన్నా.
ఓహో, లొకేషన్ షిఫ్టింగ్. సర్లే, ఆ గొడ్డలు ఎటువు?
మీరంటే డీజీపీ, కొట్టినా ఓ పద్ధతి. వాడేంటండి ఆర్టిస్ట్ కమ్ ప్రొడ్యూసర్ దూలగాడు? How dare you touch me?
They are original Naxalites రా.
They are original sir.
Super star ఇప్పటికే ఎక్కువ బిల్డప్ ఇచ్చావు, మూసుకుని వెళ్ళు, లేకపోతే నీ
ఇక్కడికి రా.
మర్చిపోయాక అమ్మ నేను తీసుకురమ్మందక్క. నిజం అక్క, నా మీద ఒట్టు. చిన్నప్పుడు నేను ఒక చాక్లెట్ ఎక్కువ తినేశానని చెప్పి అలిగి అన్నంలో చేరిపోతావా? తప్పక్క, ఇంటికి వెళ్ళిపోదాం పదక్క. 30 years నుంచి అమ్మ ఎక్కి ఎక్కి ఏడుస్తుంది అక్క, నాకు కూడా ఏడుపు వస్తుంది. ప్లీజ్ అక్క, వెళ్దాం అక్క.
ఇందాక సెల్ఫీ అన్నావు కదరా.
నిజం తెలియనప్పుడు 100 అంటాం అక్క, అవేం పట్టించుకో.
సార్ చెప్పండి.
ఆడు హీరోగా పనికొస్తాడా?
ఏమైంది సార్?
అంత పెద్ద డైలాగ్ ఆడికి ఇచ్చాడు, చెప్తాడా? డైలాగ్ అయినా డామినేషన్ అయినా ఈ రచ్చరాంబాబుగా ఉండాలి.
హీరో క్యారెక్టర్కి ఆయనే యాప్ట్ సార్.
ఈ క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది, నేను చేస్తా.
మీరు ఆల్రెడీ క్యారెక్టర్ చేస్తున్నారు కదా సార్.
చూడు తమ్ముడు, నేను దశావతారాల్లో కమలాసన్ టైపు.
వీడు దశావతారంలో కమలాసన్ కాదు, ఓవరాక్షన్ చేయడంలో శతావతారం.
ఏంటి ఏదో అంటున్నారు?
సార్, మీరు దశావతారంలో కమలాసన్ కాదు, కమలాసన్ కంటే ఎక్కువ అన్నారు సార్ అన్నయ్య.
చూసావా, మాక్సిమం క్యారెక్టర్స్ అంటే నేనే కవర్ చేస్తాను.
మన కథ అలాంటిది కాదు సార్.
ఆ కాస్ట్యూమ్ సెట్, ఆ కాస్ట్యూమ్ పిలవరా, కాస్ట్యూమ్ తీవా.
ఇది నా డ్రీమ్ రోల్ సార్. నా వైఫ్ సుమలత ఎకరం పొలం అమ్మి చిన్న పిల్లని స్కూల్ బస్ ఎక్కించిన ఎక్కించి పంపించింది సార్. నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి సార్.
30 years నుంచి మేము ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటానే ఉన్నాం, ఇప్పుడే కుదిరింది.
మీరే చెప్పండి సార్, నేను హీరో అవ్వాలి సార్, ఎలాగైనా హీరో
అవ్వాలి. తిరుగు, నీది కామెడీ వేసే కామెడీ వేషాలకు పనికొస్తావు, నువ్వు హీరో ఏంటి? ఇదిగో ఈ మధ్యన పొట్టిగా ఉండి ఇక్కడ రౌండ్ గా క్రికెట్ గ్రౌండ్ లో ఉంటది, రేసు గుర్రంలో చులుబులు పండే ఆ బ్రేక్ వచ్చింది బ్రహ్మానందం.
బ్రహ్మానందానికి బ్రేక్?
బ్రహ్మానందం బ్రేక్ రావడం ఏంటి sir? God of comedy,
god of character artist.
Sir sir costume already కుట్టించుకున్నాను.
వాళ్ళంటే నక్సలైట్లు పోలీసులు వదిలేశా. ఇది ఇండస్ట్రీ, నేను చెప్పిందే జరగాలి.
అక్క
అక్క మా హేమక్క, మా ఈసీ మెంబర్ కదా.
కాదు, ఒరిజినల్ అక్క.
ఒరిజినల్ దుర్గక్క.
ఏం కావాలరా నీకు?
అక్క, ఇది మన సినిమా, మన అందరి సినిమా. కలిసికట్టుగా కథం దొక్కుతూ ముందుకు సాగాలని డైరెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ లోపల వచ్చావు. ఏం డైరెక్టర్ గారు, అంతే కదా?
అవునవును.
మా చిన్నక్క, అక్కది రావులములుక్కు.
రాంబాబు సార్, తమరిప్పుడు ఏ క్యారెక్టర్ చేస్తున్నారు సార్?
కళ్ళు ఎదురుగుండా అన్ని చూసి కూడా కౌంటర్స్ వేస్తారా? 4 పెద్ద హీరోల సినిమాలు సైన్ చేశాను, ఏ ఒక్క దాంట్లో మీరు కనపడరు.
మీరు దశావతారం కాదు సార్,
శతావతారం అండి.
శతావతారమా? అయితే ఏదో క్యారెక్టర్ ట్రై చేస్తాను. రెడీ అక్క, టేక్.
సార్ ఇప్పుడు ఈ సీన్ చేస్తున్నాము, హీరో అటు నుంచి నడుచుకుంటూ వస్తాడు.
సోము, మన సినిమాలో ట్రైబల్స్ అన్నావు కదా, ఎలా వస్తున్నారు?
అన్న ఒరిజినల్ ట్రైబల్స్ వాడేద్దామన్నా, చుట్టుపక్కల గుడ నుంచి తెప్పించేస్తున్నాము.
చిచి, నేను అలాంటి వాడు కాదు.
మేము అలాంటి వాళ్ళమా? ఒరే, 30 ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా, 3 కోట్లు సంపాదించా. నీకు 3 లక్షలు ఇస్తాను రా. మూడో కంటే తెలియకుండా నన్ను ఎక్కడి నుంచి పంపించే.
అలాగే అక్క.
అర్థమైంది. భలే టయానికి వచ్చావక్క. నీ గురించే తమ్ముడికి చెప్తున్నా. నీ కోసమని 3 కోట్లు సంపాదించా, కట్న కానుకలుగా పనికొస్తాయని.
నా పెళ్లి తర్వాత ముందు నీ పెళ్లి చేస్తాను పద.
ఎక్కడికక్క?
చెట్టు చాటుకి.
ఛ, ఈ మాట నువ్వు కాకుండా వేరే ఎవరైనా అంటే బాగుండేదక్క.